ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు ఈ నెలలో అంటే సెప్టెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ కూడా ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీ జీవితం నరకంగా మారబోతుంది. అయితే ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు రాబోయే ఈ 4 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువుని వీరు ఎవరికీ కూడా ఎందుకు ఇవ్వకూడదు, ఈ వస్తువుని ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు వారు కొని తెచ్చుకున్న వారు అవుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 2, 5, 6, 9. కలిసొచ్చే వారాలు శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. ఈ వారాల్లో ఈ తేదీలు వీరు ఏ పని స్టార్ట్ చేసినా వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 6. అలాగే ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల కార్యసిద్ధి పొందుతారు. కృతిక నక్షత్రం జాతకులకి కెంపు ఉంగరము, రోహిణి నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరము, మృగశిర నక్షత్రం వాళ్ళకి పగరం ఉంగరం ధరించడం వల్ల వీరు కార్యసిద్ధిని పొందుతారు. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముందుగా మనం ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా చేసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఈ రాశి వారు ఎంతో నేర్పరితో, సహనంతో ముందుకు వెళ్తారు. అయితే వీరు ఒక జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే తమ యొక్క ఆలోచనలను ఎవరితోటి కూడా ఈ రాశివారు పంచుకోరనే చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుని వెళ్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు ఈ రాశి వారికి. అయితే వీరి రాశి అంటే ఈ జాతకం ప్రకారం, ఈ రాశి వారి జాతకం ప్రకారం మీ సొంత వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి సందర్భాలు కూడా ఈ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేకపోతే ప్రాణమిత్రులు కావచ్చు, మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే ఇక ఎవరైనా కానీ మీ స్నేహితుల పరంగా ఎవరైనా కావచ్చు. ఈ విధంగా మీరు మీ చుట్టాల తరపు నుంచే మీరు మోసపోయేటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా ఎవరైనా సరే వారి వల్ల మీ జీవితంలో మీరు కోలుకోలేని దెబ్బనైతే ఖచ్చితంగా చూస్తారు. అంటే నమ్మి మోసపోవడం అనేది మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం గనక చూసుకున్నట్లయితే ఎవరితో చెప్పుకోకూడనటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతూ ఉంటారు. అంటే మీ గురించి చెడుగా ప్రచారించే, చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో అయితే ఇది వరకు మీ జీవితంలో ఎటువంటి జరగకపోవచ్చు, లేకపోతే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులు అంటే మీ భర్త భర్త బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అలా అని ప్రతి ఒక్కరూ కాదండి. మీరు మానసిక క్షోభకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ యొక్క భర్త తరపు బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అంటే ఏదో ఒక రకంగా అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారని చెప్పుకోవచ్చు. అంతటి ధైర్యవంతులు ఈ రాశి వాళ్ళు. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. కొన్ని పరిస్థితులను కూడా వారి యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివి ఎన్నో ఒకరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఇక ఈ రాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే వారి యొక్క బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పెత్తనం చలాయించాలని చూస్తూ ఉంటారు. పెత్తనం అంటే ఏదో కాదండి, వారు చెప్పిన విధంగా మీరు నడుచుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక మీ జీవిత భాగస్వామి యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ యొక్క జీవిత భాగస్వామి మీకు చాలా కృషి చేస్తారు. మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటారు. ఈ బంధం మంచి చెడు అనే అవకాశాలు, అంశాలు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి అలాగే ఈ రాశివారు చెందినటువంటి పురుషులు మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఏరుకోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్న అవుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల పాత్ర కూడా కనిపిస్తుంది.
పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వారికి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని వాళ్ళు ట్రాప్ చేయడానికి, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి వారు ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని లోబరుచుకోవడానికి అయితే వారు ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యుల జీవితం అనేది చాలా సాఫీగా సంతోషంగా సాగిపోతుందన్నమాట. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించినట్లయితే ముందుకు సాగాల్సి ఉంటుంది. వ్యాపారస్తుల జీవితం చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామి వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమే ఉండవచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడు అనేవి ఖచ్చితంగా రెండూ ఉంటాయి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ ఒక్క వస్తువుని మాత్రం ఈ సంవత్సరంలో అంటే సెప్టెంబర్ మాసంలో మాత్రం ఎవరికీ కూడా సహాయంగా కానీ నిమిత్తంగా కానీ ఇవ్వకూడదు. దానంగా కావచ్చు, అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం ఏరికోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతారు. ఈ విషయంలో ఈ రాశివారు ఖచ్చితమైన జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతారు. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే కొన్ని వస్తువులు మీరు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల ఆర్థికంగా కూడా మీకు సమస్యలు అనేది ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఇక ఈ సెప్టెంబర్ మాసంలో మీరు ఇవ్వకూడనటువంటి ఆ వస్తువులు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటున్నది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి అంటే కనుక మీరు మాత్రం ఈ సెప్టెంబర్ మాసంలో ఈ వస్తువులు మాత్రం ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే ఈ రాశి వారికి కొన్ని వస్తువులు దానంగా చేయడం వల్ల మీరు మీకు తెలియకుండానే కీడు అనేది జరుగుతుంది. ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటింట్లో ఉంటాయి కదండి, వంటలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి సుగంధ ద్రవ్యాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే పక్కింట్లో నుండి కానీ, ఎదురింట్లో నుండి కానీ, లేకపోతే మన స్నేహితుల దగ్గర నుండి కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల నుండి కానీ వారి దగ్గర నుంచి ఆ వస్తువుని మనం తెచ్చుకుంటూ ఉంటాము. అది రెగ్యులర్గా. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువుల్ని అసలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అంటే ఈ యొక్క లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా సెప్టెంబర్ మాసంలో ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి పంపించినట్లే. ఈ యొక్క మాసమనే కాదండి, ఎప్పుడూ కూడా ఈ సుగంధ ద్రవ్యాలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అంటే కానీ అంత ముందర తెలియక ఇచ్చినా కూడా మన కష్టాలు అనేది తెలుసుకుండానే వస్తూనే ఉంటాయి. కానీ తెలిసి కూడా ఇచ్చారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందో మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అవి మనకి కనిపించవు కూడా. కానీ ఆ సమస్య కారణం ఏంటో కూడా మనకు అర్థం కాదు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, లవంగాలు ఏవైతే ఉన్నాయో వీటిని కనుక మీరు ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాలు. ఈ సెప్టెంబర్ మాసంలో వీటిని ఎవరికైనా ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఇంట్లో నుంచి బయటికి పంపించినట్లే. ఆర్థికంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది అనుకుంటారు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు కనుక లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక ఈ యొక్క పదార్థాలను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. అలాగే ఈ రాశివారనే కాదండి, ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఈ వస్తువుల్ని మాత్రం ఎవరికీ కూడా దానంగా ఇవ్వమాకండి. అలా ఇవ్వడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనేది బయటికి వెళ్ళిపోతుంది. Thank you.